Hi friends, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే ఈరోజు బ్యాగ్ కుడుతున్నాను ఫ్రెండ్స్, లగేజ్ బ్యాగు. దానికోసంగా నేను ఈ క్లాత్ తీసుకున్నాను. దీనికి లైనింగ్ వచ్చేసి మా పిల్లలకి ఫారం ఇది ఇది లైనింగ్ వేస్తున్నాను అనమాట. దాంతో నేను కొలతలు చెప్తున్నాను ఫ్రెండ్స్, ఇప్పుడు చూడండి. దీని పొడవు వచ్చేసి ఇరవై ఒకటి పెట్టుకున్నాను. ఈ వెడల్పు వచ్చేసి పదిహేను పెట్టుకున్నాను అనమాట. ఇప్పుడైతే కటింగ్ చేస్తున్నాను నేను. రెండు పీసులు ఇవి, ఇవైతే రెండు పీసులు కావాలన్నమాట. నేను రెండు పీసులు ఇలా వేసుకున్నాను. ఇప్పుడైతే నేను కట్ చేస్తున్నాను. రెండు పీసులు ఇప్పుడు కట్ చేస్తున్నాను చూడండి. హాయ్ ఫ్రెండ్స్, నేనైతే మంచం మీదనే కూర్చోగలుగుతాను. కింద కూర్చొని కట్ చేసుకుంటారు ఎవరైనా కానీ, నాకైతే అదంతా అసాధ్యం అవుతుంది. కానీ అలా ఏడుస్తూ ఉంటే ఏం లాభం ఉంటుంది ఫ్రెండ్స్? నేను నా ఫ్యామిలీని అయితే నేను బాధ పెట్టకూడదు అనుకుంటున్నాను. నా సంతోషం కోసం, నా ఫ్యామిలీ సంతోషం కోసం మాత్రమే యూట్యూబ్ అయితే స్టార్ట్ చేశాను ఫ్రెండ్స్. నా అందరి సపోర్ట్తో, మీ సపోర్ట్ కూడా నాకు కావాలి. నాకు యూట్యూబ్ ఫ్యామిలీ కావాలి ఫ్రెండ్స్. మీ అందరు సపోర్ట్ చేయండి.
నాకు మీరు పెట్టే కామెంట్సే ఫ్రెండ్స్ నాకు మెడిసిన్ లాగా పనిచేయాలి. ఇది ఇంకొక పీస్ అనమాట. దీన్ని వచ్చేసి ఎలా పెట్టుకున్నానంటే ఇది లైనింగ్ వేస్తాను. ఇది ఈ పీస్ వచ్చేసి ఇది అసలు అనమాట. పైకి వచ్చేసి ఇరవై పెట్టుకున్నాను. ఈ ఇటు వచ్చేసి పదకొండు పెట్టుకున్నాను. ఇప్పుడైతే ఒక పీస్ రెడీ, ఇంకొక పీస్ కూడా రెడీ అయిపోయింది అనమాట. ఇప్పుడు మళ్ళీ ఇంకొక పీసు సైడ్కి వచ్చేసి జోబీ అనమాట. జోబీ పెట్టుకుంటాం కదా, వాటి పక్కకు వచ్చేసి ఇటు వచ్చేసి పదకొండు, మళ్ళీ ఇటు వచ్చి ఇటు కూడా పదకొండు పెట్టుకున్నాను. ఇది లైనింగ్ అనమాట. ఇక్కడ జిప్పు కుట్టుకోవడం కోసం మూడు ఇంచులకి ఇలాగా కట్ చేసుకోవాలన్నమాట. ఇటువంటి పీసులు రెండు కావాలి, రెండు రెడీ చేసుకున్నాను అనమాట. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం, కుట్టేటప్పుడు చూపిస్తాను మీకు. ఇప్పుడు కట్ చేస్తే ఇంకా కన్ఫ్యూజ్ అయిపోతుంది. ఇప్పుడైతే నేను కట్ చేయను, ఇంకా కుడుతూ కొంచెం కొంచెం కట్ చేసుకుంటూ కుడతాను అనమాట. ఇక్కడ పట్టుకోవడానికి బ్యాక్కి తాడు పెట్టుకోవడానికి ఈ తాడు కోసం ఈ పొడుగు వచ్చేసి నలభై ఎనిమిది తీసుకున్నాను. ఈ వెడల్పు వచ్చేసి మూడు తీసుకున్నాను అనమాట. ఇవి ఇట్లాంటి పీసులు అనమాట. చాలా అదే ఒక్క ఒక సైడు నలభై ఎనిమిది పొడవు కావాలి, ఇంకొక సైడు నలభై ఎనిమిది పొడవు కావాలి. అది నేను ఆల్రెడీ కట్ చేసుకున్నాను, కుట్టేటప్పుడు మీకు అర్థమవుతుంది చూస్తూ. కానీ ఇంక రండి, కుట్టడానికైతే నేను రెడీ అవుతున్నాను అనమాట.
అయితే నేను కుడుతున్నాను ఫ్రెండ్స్, చూడండి. నాకైతే ఎలాంటి మా ఫ్యామిలీ సపోర్ట్ అయితే నాకు ఫుల్గా ఉంది. మీ సపోర్ట్ కూడా నాకు చాలా చాలా ఉండాలి. చాలా thanks friends, నన్ను సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి చాలా చాలా ధన్యవాదాలు ఫ్రెండ్స్. చాలా హ్యాపీగా అనిపిస్తుంది ఫ్రెండ్స్. మీ అందరి సంతో మీ అందరి బ్లెస్సింగ్స్ నాకు కావాలి. మీ.
ఇప్పుడు నేనైతే ఇంకా బ్యాగ్కి తాడైతే కుడుతున్నాను. తాడు కుట్టిన తర్వాత చూపిస్తాను ఫ్రెండ్స్ మీకైతే. తాడు కుట్టిన తర్వాత అయితే చూపిస్తాను ఫ్రెండ్స్. మళ్ళీ తాడు అనేది ఎవరికైనా వచ్చు కదా, కానీ కొంచెం చూడండి నేనైతే ఎలా కుడతాను.
ఇప్పుడైతే నేను తాడైతే కుట్టేసాను ఫ్రెండ్స్. తర్వాత ఇది సైడ్ జిప్పులు ఉంటాయి కదా, దానికి నేను ఇప్పుడు జాయింట్ చేస్తున్నాను అనమాట. చూడండి, ఇది పైన వేసేదానికి ఇది ఇది వచ్చేసి లైనింగ్ అనమాట. కనిపించదులేండి, నా దగ్గర ఉన్నదే వేస్తున్నాను, మళ్ళీ కొని వేయాలంటే అదంతా ఎందుకు అని చెప్పేసి.
అయిపోయింది.
ఇప్పుడైతే జిప్పు కోసం నేను మూడు ఇంచులు పెట్టాను అనమాట. ఇక్కడి నుంచి చక్కగా గీత గీసేసి కట్ చేస్తున్నాను. ఇప్పుడైతే కట్ చేసిన తర్వాత నేనైతే జిప్పుని ఇలా కుడతాను అనమాట.
అయిపోయింది.
జిప్పునైతే కొంచెం ఎక్స్ట్రాగానే తీసుకుంటాను. ఇలా జిప్పు పైన మళ్ళీ ఇంకో కుట్టేయాలి. ఇటువైపును కూడా ఇంకో కుట్టేయాలి. తర్వాత ఇక్కడ జిప్పు దగ్గర వచ్చేసి కొంచెం ఇలా కట్ చేయాలన్నమాట, లేకపోతే జిప్పు త్వరగా ఎక్కదనమాట. అది ఎలాగో చూడండి. జిప్పుని ఇలా తీసుకొని అంతేనండి, ఈజీగా అయిపోతుంది అనమాట జిప్పు ఎక్కించడం అయితే వరకు చాలా. ఇప్పుడైతే నేను ఈ జిప్పు ఒక సైడ్ అయితే అయిపోయింది, ఇంకొక సైడ్ కూడా సెట్ చేసుకున్నాను, చూపిస్తాను. తర్వాత మళ్ళీ లైనింగ్ వేయాలన్నమాట దీనికి. దానికోసం నేను లైనింగ్ క్లాత్ అయితే తీసుకున్నాను. దాన్ని ఇలా కుట్టేసుకోవాలన్నమాట, అటాచ్ చేయాలి.
ఇట్లా అయిపోయిన తర్వాత మళ్ళీ చూపిస్తాను. భుజం చూడండి. తర్వాత ఈ పీస్ని ఇలా జాయింట్ చేసుకోవాలి. లైనింగ్ అయితే జాయింట్ చేసుకోవాలి.
చాలా హ్యాపీగా ఉంది ఫ్రెండ్స్. మీ అందరూ నాకు సపోర్ట్ చేస్తున్నందుకు ధన్యవాదాలు. నన్ను ఇంకా సపోర్ట్ చేయండి. నేనైతే ఇలాగ వీడియోస్ చేయడం వరకు వచ్చేసి రేర్ డిసీజ్ ఆర్గనైజేషన్ అమరావతి శోభారాణి గారి వల్ల నేను ఇలా బయటకు రావాల్సి వచ్చిందనమాట. యూట్యూబ్ చేయి చేయడం కూడా తను వచ్చిన ధైర్యంతో నేను తనతో పాటు నా ఫ్యామిలీ కూడా చాలా సపోర్ట్ చేస్తున్నారు ఫ్రెండ్స్. నాకైతే అందరూ సపోర్ట్ ఉన్నారు. నేనైతే అందరితో హ్యాపీగా ఉన్నాను ఫ్రెండ్స్. కాకపోతే నాకు ఇలాంటి వ్యాధి ఉంది అనే అదొక్కటి తప్ప కొరవంతా చాలా బాగానే ఉంది ఫ్రెండ్స్. అందరం బాగున్నాం ఫ్రెండ్స్.
చూడండి, ఇక్కడ నుంచి ఇక్కడ ఆరు పెట్టుకున్నాను. మళ్ళీ ఇక్కడ నుంచి ఇక్కడికి ఆరు పెట్టుకున్నాను. ఇక్కడికి వచ్చేసి పదకొండు పెట్టుకున్నాను అనమాట. తాడు తాడు కుడుతున్నాను ఇప్పుడు నేను. చూడండి, ఈ తాడు పొడవు వచ్చేసి నలభై ఎనిమిది తీసుకున్నాను. నలభై ఎనిమిది తీసుకుని ఇక్కడైతే ఇంకా ఇలా తాడైతే కుట్టేసుకున్నాను. ఈ తాడునైతే ఇలా వేసేసుకొని ఇక్కడ జిప్పు కుట్టుకోవాలి. జిప్పు పొడవు వచ్చేసి ఇరవై ఇరవై ఉందన్నమాట. దీని పొడవే దీని పొడవే తీసుకున్నాను నేను కూడా. ఇదైతే ఎంత ఉందో అంతే తీసుకున్నాను. దాన్ని ఇలా జిప్పునైతే ఇలా కుట్టుకోవాలి.
తర్వాత జిప్పు పైన ఇంకొక కుట్టు వేసుకోవాలి. ఇలా జిప్ ఇలా కుట్టేసుకున్న తర్వాత ఇలాగే ఇంకొక పీస్ ఉంటుంది కదా, దాన్ని కూడా జిప్పుకి జాయిన్ చేసుకోవాలి. ఎక్స్ట్రా పీస్ అంతా కట్ చేసుకోవాలి.
జిప్పు దీనిపైన కూడా ఇలాగే వేసుకోవాలి.
జిప్పు అయిపోయింది. సైడు ఎక్కించుకోవాలి. ఇందాక ఇలా జిప్పు కుట్టుకున్నాం కదా, దాన్ని దీని ఈ క్లాత్ మీద జాయింట్ చేసుకోవాలి.
ఇలా జాయింట్ అయిపోయిన తర్వాత ఈ వైపును కూడా ఇలాగే జాయింట్ చేసుకోవాలి. తర్వాత ఇలా జిప్పు కుట్టుకునేది కదా, జిప్పు కుట్టుకున్నాం కదా, దాని మీద కొంచెం కష్టంగా ఉంటుంది, అయినా చాలా ఇష్టంగానే అనిపిస్తుంది నాకు. ఇలాగా చక్కగా ఇలా పెట్టుకొని కుట్టు వేసుకోవాలి. రఫ్ అయితే వేసుకోవాలి ఇలా.
కొంచెం ఒక నిమిషం ఆపు. హాయ్ అండి, ఇలా అయితే బ్యాగ్ అయితే రెడీ చేసుకున్నాను అనమాట. చూడండి, దీని లోపల మీకు అవి పెట్టి చూపిస్తే మీకు అర్థమవుతుంది. నేనైతే చాలా బాగా కుట్టానండి బ్యాగు, చాలా ఈజీగానే అనిపిస్తుంది. చూడండి ఫ్రెండ్స్, ఇవి దీని లోపల అవి పెట్టిన తర్వాత చూపిస్తాను, చూడండి.
ఉమ్. ఉమ్.
ఇలా బ్యాగ్ అయితే ఇలా రెడీ అయ్యిందండి. చాలా బాగుంది, చాలా నచ్చిందండి నాకైతేను. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఓకే అండి, బాయ్.